హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీషో నుంచి పైపింగ్ క్లోత్స్ తీసుకున్నాను. మన టైలర్స్కి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేయాలి అంటే మామూలుగా హాఫ్ పట్టు కానీ లేదా క్రేప్ కానీ ఇలాంటి క్లాత్ తీసుకొని మనం పైపింగ్ క్లాత్ రెడీ చేసుకోవాలి. గోల్డ్, సిల్వర్ అయితే ఉంటాయి కానీ అన్ని కలర్స్ ఉండవు కదా. మన శారీకి అలాగే బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇలా 10 కలర్స్ చాలా తక్కువ ప్రైస్కి మీషోలో అవైలబుల్లో ఉంది. మీకు లింక్స్ కావాలి అంటే కమ్యూనిటీలో ఇస్తాను, చెక్ చేసుకో. ఆల్రెడీ షార్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ ఒక సిస్టర్ స్ట్రైట్గా అయితే వస్తుంది కానీ రౌండ్ నెక్కి రావట్లేదు. రౌండ్ నెక్కి పైపింగ్ని క్లియర్గా వీడియో చేసి పోస్ట్ చేయండి సిస్టర్ అని రిక్వెస్ట్ చేశారు. తన కోసం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు బిగినర్స్ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. రౌండ్ నెక్కి ఈ పైపింగ్ క్లాత్ని యూజ్ చేసి పైపింగ్ని నీట్ ఫినిషింగ్తో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి. అలాగే మన ఫ్రెండ్స్ కొన్ని డౌట్స్ అయితే అడుగున్నారు, పైపింగ్ని నీట్గా స్టిచ్ వేయాలి అంటే ఎలా స్టిచ్ వేసుకోవాలని. ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. నేనైతే గ్రీన్ కలర్ బ్లౌజ్కి పింక్ కలర్ క్లాత్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. సపోజ్ హ్యాండ్స్ కనుకోండి, స్ట్రైట్గా స్టిచ్ వేస్తాం. మీరు ప్లెయిన్ బ్లౌజ్కి పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే క్రింది వైపున ఇలా 1 ఇంచు కానీ 3/4 ఇంచు కానీ ఖర్చును వదిలేసి ఇలా నీట్గా ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీరు ఎంత ఖర్చు అయితే ఇస్తారో డబల్ ఫోల్డింగ్తో, అంటే ఖర్చు లోపలికి వెళ్ళేలా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. మీరు స్ట్రైట్గా స్టిచ్ వేస్తే, అంటే హ్యాండ్స్కి ప్లెయిన్ క్లాత్కి స్టిచ్ వేయాలి అంటే ఇలా స్టిచ్ వేసుకోండి. అదే మీరు లైనింగ్ ఒరిజినల్ ఉందనుకోండి, లైనింగ్కి ఈ పైపింగ్ క్లాత్ని యాడ్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసి స్టిచ్ వేసుకుంటే ఇక్కడ పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. ఇక్కడ నేను ప్లెయిన్ క్లాత్కి స్టిచ్ వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా స్టిచ్ వేశాను. ఇప్పుడు చూసారా, పైపింగ్ ఇన్విజిబుల్గా వస్తుంది. బ్యాక్ సైడ్ ఖర్చు కనిపించకుండా చాలా నీట్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది. హ్యాండ్స్కి ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. ఓకేనా? చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, ఖర్చు కనిపించకుండా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాడీకి గుచ్చుకోకుండా. నెక్స్ట్ రౌండ్ నెక్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు నెక్స్ట్ దగ్గర తిప్పి స్టిచ్ వేసుకొని క్రింది వైపును కూడా ప్లేస్ చేసి ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చు కనిపించట్లేదు, ఇక్కడ ఓపెన్ కూడా అవ్వట్లేదు. చాలా నీట్గా స్టిచ్ వేస్తున్నారు, అంటే చాలా నీట్గా టైట్గా ప్రెస్ చేసినట్టుగా ఉంది. లోపల ఈ పైపింగ్ క్లాత్ అనేది కనిపించలేదు, కానీ బాడీకి అయితే గుచ్చుకుంటుంది. నెక్స్ట్ మీరు ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే లైనింగ్కి రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని ఏమీ ఉండదు. ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మీరు ఎంత ఖర్చు అయితే తీసుకున్నారో అదే ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. Next original cloth right side మన వైపుకు రావాలి. ఒక సిస్టర్ అడిగారు లైనింగ్కి ఒరిజినల్కి రైట్ సైడ్ ఎలా ప్లేస్ చేయాలి అని. ఓకేనా? ఇప్పుడు ఒరిజినల్ రైట్ సైడ్ ఉండాలి. లైనింగ్కి మనం పైపింగ్ని కుట్టు వేసి ఉంటాం కదా, ఈ పైపింగ్ మధ్యలోకి వెళ్ళిపోవాలి. ఓకేనా?
ఈ పైపింగ్ స్టిచ్ మాత్రమే మన వైపుకు రావాలి. అర్థమైందా friends? Original cloth right side, lining cloth wrong side మన వైపుకు రావాలి. స్టిచ్ చేశాక పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. నేనైతే ఇక్కడ ఇన్విజిబుల్గా స్టిచ్ వేయట్లేదు, హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేస్తాను నేను. మామూలుగా మీరు గమనించారో లేదో మన వీడియోస్లో ఆల్మోస్ట్ హెమ్మింగ్ మెథడ్లోనే నేను పైపింగ్ని స్టిచ్ వేస్తాను. అందువల్ల ఇప్పుడు కూడా హెమ్మింగ్ మెథడ్లోనే స్టిచ్ వేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్గా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఫినిషింగ్ బాగా ఉండాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది, అస్సలు బాడీకి గుచ్చుకోదన్నమాట. అందువల్ల నేను ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్కి హెమ్మింగ్ మెథడ్లోనే పైపింగ్ని స్టిచ్ వేస్తాను. రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నాను. ఈ క్రాస్ పీస్ వెడల్పు 1.5 ఇంచెస్ తీసుకున్నాను. క్రాస్ పీసెస్ అన్నిటినీ తప్పకుండా ఇలా క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి క్రాస్గానే రఫ్ స్టిచ్ వేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ ఎంత పొడవైతే ఉందో, అంటే రౌండ్ షేప్ ఉందో అదే షేప్కి సరిపోయేంత క్రాస్ పీస్ రెడీ చేసుకోవాలి. జాయింట్స్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇలా రెండు వైపులా నీట్గా కట్ చేసి ఇక్కడ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నెయిల్తో నీట్గా రెండు వైపులకి సమానంగా రబ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసి నెక్స్ట్ ఈ జాయింట్స్ దగ్గర ఈ వేస్ట్ క్లాత్ని రెండు వైపులకి సమానంగా ఇలా నెయిల్తో ఓపెన్ చేసి ఇలా రబ్ చేసుకోవాలి. మామూలుగా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది. మనకి రెడీమేడ్గా పైపింగ్ క్లాత్ అయితే ఉంది కదా, మన బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ని తీసుకొని ఇక్కడ క్రాస్ పీస్ని రెడీ చేశాను కదా, ఈ క్రాస్ పీస్కి ఒక సైడ్ ఇలా ప్లేస్ చేసుకోవాలి. మామూలుగా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసేటప్పుడు మధ్యలో 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేస్తాం. ఇక్కడ ఈ పైపింగ్ క్లాత్ కూడా మధ్యలో 12వ నంబర్ థ్రెడ్డే ఉంది కాబట్టి ఈజీగా మనం నార్మల్ పాదంతోనే పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు. మిషన్ ఫుట్ మధ్యలో ఉన్న గ్యాప్కి ఈ పైపింగ్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న ఈ పైపింగ్ క్లోజ్ కూడా 12వ నంబర్ థ్రెడ్నే ప్లేస్ చేస్తున్నారు కాబట్టి ఈజీగా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. మనం తీసుకున్న పైపింగ్ క్లాత్ కానీ క్రాస్ పీస్ కానీ రెండు క్రాస్ ఉంటాయి, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా ఒక సైడ్కి స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ రెడీమేడ్ పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఈ పైపింగ్ క్లాత్ వెడల్పు ఎక్కువ ఉంది, అందువల్ల పావించి మాత్రమే మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖర్చు ఇస్తాం కదా, అదే ఖర్చుకి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వీళ్ళు ఈ పైపింగ్ క్లాత్ ఖర్చు అనేది ఎక్కువ ఇచ్చారు, ఎందుకంటే బాడీకి టచ్ అయ్యేలా పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే ఖర్చు హాఫ్ ఇంచ్ వరకు ఉండాలి. అందువల్ల హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు ఇచ్చారు. అంటే మనం క్రింది వైపున ప్లేస్ చేసి కూడా ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఒక సైడ్ ఓపెన్ అవ్వట్లేదు. మామూలుగా మనం ఫోల్డ్ చేసి రెడీ చేసుకుంటాం పైపింగ్ క్లాత్ని. ఇక్కడ ఫోల్డ్ చేయకుండానే ఖర్చు కనిపించకుండా ఈ పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేశారు. క్రింది వైపున ప్లేస్ చేసి లేదా తిప్పి స్టిచ్ వేసుకునే ఫెసిలిటీ కూడా ఈ పైపింగ్ క్లాత్ ఉంది. అందువల్ల ఖర్చు హాఫ్ ఇంచ్ వరకు ఇచ్చారు, కానీ ఇక్కడ మనకి పావు ఇంచు ఖర్చు సరిపోతుంది కాబట్టి ఇలా నీట్గా కట్ చేసి ఇప్పుడు మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను కదా.
ఈ మెడ పీస్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ మెడ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, మెడ పీస్ ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్స్ అంతా టక్స్ ఇవ్వాలి. కార్నర్స్ దగ్గర టక్స్ ఇవ్వలేదు అంటే మనకి రౌండ్ షేప్ తిరిగే దగ్గర పట్టినట్టు ఉంటుందన్నమాట. అందువల్ల టక్స్ అనేది నీట్గా మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ ఇచ్చాక నెక్స్ట్ ఇక్కడ పావించి ఖర్చుతో మనం స్టిచ్ వేసున్నాం కదా, అదే ఖర్చుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన పైపింగ్ చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఓకేనా? ఇలా నీట్గా రబ్ చేసి ఇక్కడ పావించి ఖర్చుతో స్టిచ్ వేసున్నాం కదా, అదే పావించికి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని గట్టిగా లాగకూడదు. ముందు మనం స్టిచ్ వేసాం కదా, అప్పుడు కూడా కొంచెం కూడా లాగకూడదు. మీరు లాగారు అంటే భుజాలు జారిపోతాయి. కాబట్టి ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ముందు కూడా పావించి ఖర్చు తీసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా ఇలా ఫోల్డ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా నీట్గా కట్ చేసేయండి. ఇలా మనం తిప్పి స్టిచ్ వేసినాం కదా, ఇది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ ఖర్చు ఉందనుకోండి మరి లావుగా ఎత్తుగా ఉంటుందన్నమాట నెక్ దగ్గర. అందువల్ల ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా నీట్గా కట్ చేసేసి ఇక్కడ మనం పావించి ఖర్చుకి ఫోల్డ్ చేసి కుట్టు వేసున్నాం కదా, ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి హెమ్మింగ్ వేసుకున్నారు అంటే పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో రౌండ్ నెక్కి. ఇలా మనం రెడీమేడ్ పైపింగ్ క్లోజ్ తీసుకొని ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని మన బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈజీగా రౌండ్ నెక్కే కాదు డిజైనర్ నెక్స్ ఏ నెక్స్ అయినా చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో పైపింగ్. మీరు ఇలా రెడీ చేసుకోండి. తప్పకుండా ఎటువంటి నెక్స్కైనా చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అయితే రెడీ అవుతుంది. 12వ నంబర్ థ్రెడ్ మధ్యలో ఉంది కాబట్టి నార్మల్ పాదంతోనే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. అస్సలు మీకు సింగిల్ ఫూటే అవసరం లేదు, అంత నీట్గా పైపింగ్ అయితే వస్తుంది. నేను ఇంకా హెమ్మింగ్ వేయలేదు, ఓన్లీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసి నెయిల్తో నీట్గా రబ్ చేశాను అంతే. పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రౌండ్ నెక్సే కాదు ఎటువంటి నెక్స్కైనా చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.